ఇప్పటి వరకు నేను ఎప్పుడు జున్ను పాలతోనే జున్ను వండాను, కానీ ఇలా జున్ను పౌడర్తో వండడం ఫస్ట్ టైం అనమాట. ఇది డీమార్ట్లో తీసుకున్నాను. అర లీటర్ పాలకి ఈ ప్యాకెట్ మొత్తం వేసేయమని దాని మీద రాసి ఉంది కాబట్టి ఆ పౌడర్ వేసేసి బాగా కలిపేసి తగినంత బెల్లం వేసుకోవాలి. దాని మీద హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అని రాసుంది, కానీ నేను కొంచెం ఎక్స్ట్రా వేసాను, తీయగా ఉంటే నాకు ఇష్టం. బాగా మెత్తగా పౌడర్లాగా చేసి అందులో వేయాలి, అప్పుడే బాగా కరుగుతుంది. అలాగే యాలకులు, మిరియాలు పౌడర్ చేసి ఇలా టీ ఫిల్టర్లో వేసి జల్లించినట్లుగా చేస్తే ఇలా పౌడర్ అయిపోతుంది. బాగా కలపాలండి, బెల్లం మొత్తం కలిసేలా కలిపి ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని అందులో వాటర్ పోసుకొని ఇలా స్టాండ్స్ ఉంటే పెట్టేసుకొని ఆ బాక్స్ ఇందులో పెట్టేసి నేను హాఫ్ అన్ అవర్ ఉంచానండి. హై ఫ్లేమ్ పెట్టలేదు, సిమ్లో పెట్టి హాఫ్ అన్ అవర్ ఉంచాను. ఉంచిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే కొంచెం ఊగుతున్నట్లుగా అనిపించింది. అప్పుడు చాక్తో నేను చెక్ చేశాను, ఉడికిపోయింది. అప్పుడు నేను ఏం చేశానంటే బాగా చల్లారనిచ్చాను. బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఇలా గట్టిగా అవుతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చింది. ఇంకా చల్లారితే ఇంకా గట్టిగా అవుతుందేమో. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఉంది. ఈ జున్నుని నేను ఇప్పుడు టేస్ట్ చూసి మీకు చెప్తాను. బాగుంటే బాగుంది అని చెప్తాను, బాగోకపోతే బాగోలేదు అని చెప్పేస్తాను. నాకు ఈ జున్ను నుంచి వచ్చిన వాటర్ అంటే చాలా ఇష్టం. ఈ పౌడర్ హెల్త్కి మంచిది కాదో అవునో నాకు తెలియదు, కానీ ఆ స్పూన్ నోట్లో పెట్టుకోగానే నాకు మామూలుగా జున్ను పాలతో వండుకున్న టేస్టే అనిపించింది. చాలా బాగా నచ్చింది. ఇది మంచిదో కాదో కమెంట్ చేయండి.